గతంలో కనుక చూస్తే ఆయన ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఢిల్లీ వెళ్ళి ప్రధానిని మీట్ అవ్వాలన్నా లేదా భారతీయ జనతా పార్టీ అధ్యక్షుని మీట్ అవ్వాలన్నా కూడా అంత ఈజీ అయ్యేటువంటి పని అయితే కాదు. సో కాలం మారింది. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో, కేంద్ర ప్రభుత్వంలో మరి తెలుగుదేశానికి చెందినటువంటి ఇద్దరు పార్లమెంట్ సభ్యులు ఎంపీలుగా ఉన్న పరిస్థితి ఉంది. మరి టీడీపీ సహాయ సహకారాలు అంటే ఎన్డీఏ అనొచ్చు ఇక్కడ, అంటే టీడీపీ జనసేన ఈ రెండు పార్టీలకు సంబంధించినటువంటి పార్లమెంటు సభ్యులు ఏవైతే ఉన్నాయో సంఖ్య కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఏర్పాటు కావడంలో కీలకంగా వ్యవహరించిన పరిస్థితి ఉంది. సో తద్వారా ఏపీ ముఖ్యమంత్రికి కానీ ఏపీకి కానీ కేంద్రం దగ్గర పరపతి అయితే పెరిగినట్లయితే స్పష్టంగా కనపడతా ఉంది. గత 2 రోజుల నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరి అందరినీ దాదాపుగా కేంద్ర మంత్రులు అందరినీ కూడా కలిసిన పరిస్థితి ఉంది. ప్రధానంగా ఎవరైతే ఉన్నారో కీలకంగా సో వారితో చర్చలు జరిపిన పరిస్థితి ఉంది. సో వారికి సంబంధించినటువంటి శాఖలకు సంబంధించినటువంటి ఐఏఎస్లను కూడా కలిశారు. మరి వారితో పాటు వారికి లంచ్ కూడా ఇచ్చినట్టయితే తెలుస్తుంది. సో వారందరినీ కూడా మరి రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్కి సహకరించమని చెప్పేసి అయితే కోరినట్టయితే తెలుస్తోంది. మొత్తానికి కనుక చూస్తే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఢిల్లీ పర్యటన విజయవంతంగా ముగిసిందనే స్పష్టంగా చెప్పొచ్చు. మరి ఆయన జాతీయ మీడియాతో కూడా మాట్లాడిన పరిస్థితి ఉంది. ఎప్పుడైతే ఆయన పర్యటన ముగించుకొని ఢిల్లీ నుంచి బయలుదేరే ముందు సో రాష్ట్రానికి రావాల్సినటువంటి అంశాలను కూడా ఏవైతే రాష్ట్రానికి రావాలో వాటన్నిటిని కూడా సాధిస్తామని చెప్పేసి అయితే ఆయన అయితే ఘంటాపదంగా చెప్పారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి తన ప్రధాన లక్ష్యమని, అదే తన ప్రధాన అజెండా అని చెప్పేసి ఆయన చెప్పినట్టు తెలుస్తూ ఉంది. సో మొత్తం చూస్తే మరి దాదాపు గత 5 సంవత్సరాల నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా కూడా ఆయనకంత ఈజీగా మరి ఢిల్లీ పెద్దలతోటి అపాయింట్మెంట్ దొరికిన పరిస్థితి కాదు. మరి అంత స్వేచ్ఛగా కేంద్ర మంత్రులతో ఆయన చర్చించిన పరిస్థితి అయితే లేదనే చెప్పుకోవచ్చు. సో ఆయన ఎప్పుడు ఏం చర్చించినప్పటికీ కూడా ఎక్కడా కూడా ఒక చిన్న ప్రెస్ మీట్ కూడా ఆయన పెట్టి మరి ప్రజలకి నేను కేంద్రంతో ఈ విధంగా చర్చలు జరిపాను, ఈ శాఖకు సంబంధించిన మంత్రులతోటి కేంద్ర మంత్రులతో నేను మాట్లాడాను, మరి రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి నేను మాట్లాడాను అనేటువంటి చర్చ అయితే మరి 5 సంవత్సరాల్లో గతంలో పనిచేసిన జగన్మోహన్ రెడ్డి కూడా ఎప్పుడు కూడా చెప్పిన పరిస్థితులు. అయితే దానికి భిన్నంగా, దానికి పూర్తి విరుద్ధంగా అయితే మరి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే వెళ్తున్నట్టు తెలుస్తూ ఉంది. ప్రతిదీ కూడా ప్రజలకు స్పష్టంగా వివరిస్తున్న పరిస్థితి కనపడుతోంది. మరి గతంలో కూడా చూసాం, మరి పోలవరానికి సంబంధించినటువంటి అంశాల మీద కూడా ఆయన శ్వేతపత్రాన్ని కూడా విడుదల చేసిన పరిస్థితి ఉంది. సో ప్రతిదీ కూడా ప్రజలకు తెలియాలి, ప్రభుత్వం పారదర్శకంగా పనిచేయాలనేటువంటి ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అయితే మరి ఒక్కొక్క అడుగు వేస్తున్నట్టు తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్కి మరి కేంద్రం దగ్గర పరపతి అయితే స్పష్టంగా పెరిగినట్టయితే స్పష్టంగా కనపడుతూ ఉంది. మొత్తాన్ని కనుక చూస్తే ఏపీకి కేంద్రం నుంచి కావాల్సినవి అన్నీ మరి ఎంత స్పీడ్గా వచ్చేస్తాయనే దాని మీద అయితే సర్వత్రా అయితే ఒక ఉత్కంఠ వాతావరణం అయితే నెలకొంది. మొత్తానికి ఆంధ్రప్రదేశ్కి మరి కేంద్రం రెడ్ కార్పెట్ వేస్తుందా? మరి ఇదే వాళ్ళ ప్రైమ్ డిబేట్. మరి ప్రైమ్ డిబేట్లో మనతో పాల్గొనడం కోసం రఘునాథ్ బాబు గారు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, మాజీ టొబాకో బోర్డు చైర్మన్ మనతోటి స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా మెరుపుల మహేష్ గారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, నగర నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జి మనతోటి జూమ్కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా సప్తగిరి ప్రసాద్ గారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర అధికార ప్రతినిధి మరికొద్దిసేపట్లో మనతోటి జూమ్కాల్ జాయిన్ అవుతారు. అదేవిధంగా మస్తాన్ వలి గారు కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే మరికొద్దిసేపట్లో ఆయన కూడా మనతోటి జూమ్కాల్లో జాయిన్ అవుతారు. రైట్, ముందుగా రఘునాథ్ బాబు గారితో మాట్లాడదాం. భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, మాజీ tobacco board chairman Raghunath Babu గారు, good evening sir.
Good evening.
So మొత్తానికి ఇక భారతీయ జనతా పార్టీ వరాల జల్లు ప్రకటించేస్తుంది. ప్రకటనే ఆలస్యం. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఢిల్లీ వెళ్ళారు. మరి చాలామంది కేంద్ర మంత్రులను కలిశారు, వారితోటి చర్చించారు. మరి ఏపీ నుంచి కొంతమంది పార్లమెంట్ సభ్యులు కూడా ఆయన తీసుకుని వెళ్ళి వారితోటి చర్చలు జరిపిన పరిస్థితి ఉంది. మరి శాఖలకు సంబంధించిన ఐఏఎస్ అధికారులతో కూడా మాట్లాడారు. మొత్తానికి 2 రోజులైతే పూర్తి హడావిడి నడిచింది. అయితే రాష్ట్రానికి రావాల్సినటువంటి రాష్ట్ర ప్రయోజనాల కోసమే ఆయన వెళ్ళాను, మాట్లాడని చెప్పాను. పూర్తిగా అంటే మరి ఏమేమి మాట్లాడారు, మరి ఏం తీసుకొస్తా ఉన్నారు, మరి ప్రత్యేక హోదా తెస్తారా, ప్రత్యేక ప్యాకేజీ తెస్తారా, మరి రాష్ట్రానికి నిధులు ఏ మేరకు రాబట్టేటువంటి అవకాశం ఉంది, మరి పరిశ్రమలు ఏ మేరకు రాబట్టేటువంటి అవకాశం ఉంది, మరి కేంద్రానికి సంబంధించి కేంద్రం ఏ మేరకు మరి స్పందించే అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడు గారు అదృష్టమో మరి జగన్మోహన్ రెడ్డి గారు దురదృష్టమో తెలియదు, కానీ మరి ఈ ప్రభుత్వంలో మరి వారిది కీలక పాత్ర, వారి ఎంపీలకి రెడ్ కార్పెట్ వేసిన పరిస్థితి ఉంది. మరి కేంద్ర ప్రభుత్వంలో కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారు మరి మంత్రులుగా, కేంద్ర మంత్రులుగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. చంద్రబాబు గారు ఎప్పుడు ఎన్డీఏతో పొత్తు పెట్టుకున్నప్పటికీ కూడా ఎన్డీఏ మీ పార్టీ, మీ భారతీయ జనతా పార్టీ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటైన పరిస్థితి. చంద్రబాబు గారికి మొత్తానికి ఆయన అదృష్టం కలిసి వచ్చి ఆయన చక్రం తిప్పుతున్నాడు, తిప్పుతాడు అనేటువంటి ఒక అభిప్రాయం కూడా ప్రజల్లోకి వచ్చినటువంటి పరిస్థితి. సో మొత్తానికి వరాలు జల్లు ప్రకటించే అవకాశం ఉందంటారా రఘునాథ్ బాబు గారు?
బ్రహ్మనాయుడు గారు, మీకు, ప్రసాద్ గారికి, మహేష్ గారికి, మస్తాన్ వలి చార్బై జాయిన్ అవబోయే వారికి అందరికి కూడా నమస్కారం. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 3 రోజులు సుడిగాలి పర్యటన చేశారు. దాదాపు డజన్ మంది మంత్రుల్ని కలిశారు, అధికారులను కాకుండా.
అవును
అంటే చాలా హెక్టిక్గా అంటే జరిగింది. సరే, చాలా ఇష్యూస్ మీద అంతమంది మంత్రులతో కలిసినప్పుడు మరి ఒక్కో మంత్రి దగ్గర కనీసం 1-2 ఇష్యూలు ఉంటాయి కదా, అలా మాట్లాడే ఉంటారు గ్యారంటీ.
అవును,
ఇప్పటి వరకు నాకు తెలిసిన పెద్దవి చెప్తాను. ఒకటి, ఈ లాంగ్ పెండింగ్ ఆ బీపీసీఎల్ వాళ్ళది రిఫైనరీ, దానికి కారణం డిలే అవటానికి కారణం ఒక వాళ్ళు 14% రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ మాకు రావటం లేదు, ఆ వైబిలిటీ గ్యాప్, ఆ తేడా రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకుంటే ఇస్తామని ఆ రోజుల్లో దాని పెండింగ్ కొర్రీ పెట్టారు.
ఓకే.
ఇప్పుడు 7-8 ఏళ్ల క్రితం. తర్వాత మొత్తానికి మరి వాళ్ళు తగ్గించుకున్నారు. ఏదైతే ఏమైనా అది దాదాపు 60,000 కోట్లు ఒక్క ప్రాజెక్ట్, 60, మోర్ దాన్ 60,000. అది కాకినాడ అటు వైజాగ్ అటు సైడు కాకినాడ అనుకున్నారు. కానీ ఇప్పుడు తాజాగా మన బందర్ దగ్గర పెట్టే అవకాశం స్పష్టంగా కనపడుతుంది. ఇన్ ప్రిన్సిపల్ ఒప్పుకుంది.
మొత్తం సార్ 60,000 కోట్లు అని చర్చ జరుగుతుంది.
అది ఇన్ ప్రిన్సిపల్ ఒప్పుకుంది.
కాస్ట్, ప్రాజెక్ట్ కాస్ట్.
అదేంటి 60,000 కోట్లు. అది కాకుండా మనం ఈ అమరావతి రింగ్, అదే రాజధానికి దాని రింగ్ రోడ్డు అది హైదరాబాద్ 160 కిలో, అది 220 కిలోమీటర్లు.
అవును.
దాని కాస్ట్ తక్కువ అంటే తక్కువ 25,000 కోట్లు.
అబ్బో, 25,000 కోట్లు.
25,000 కోట్లు అవుతుంది ఆ రింగ్ రోడ్డు. దానికి కూడా సూత్రప్రాయంగా ఒప్పుకోవడం జరిగింది. మొత్తం ఈ కడప దగ్గర ఓ టనల్తో ఓ రోడ్డు, ఇలాంటి కొన్ని రోడ్లు, నూజివీడు దగ్గర ఒక రోడ్డు, ఈ నేషనల్ హైవేస్ కొత్తగా, అంటే నేను చెప్పేది ఈ ట్రిప్లో ఇంకో
ఇప్పుడు ఈ డిస్కషన్ ముఖ్యమంత్రి గారి డిస్కషన్లో ప్రధానంగా ఎన్ని వాళ్ళు మీ పార్టీ కేంద్ర పెద్దలు ఒప్పుకున్నారు
ఈ 2-3 రోజుల్లో ఇవి అయితే శాంక్షన్
శాంక్షన్.
సుమారు 4,000 కోట్లు శాంక్షన్ అయిపోయినాయి.
ఓ,
కాబట్టి ఇది జరుగుతున్న
ఈ రింగ్ రోడ్ ఇందాక 25,000 కోట్లు అన్నారు.
అవును, అది ఇన్ ప్రిన్సిపల్ ఒప్పుకున్నారు.
ఓకే,
దానికి ఎన్నో ఉంటాయి కదా, దాని
నిధులు కేంద్రం మంజూరు చేసిందా సార్?
అప్రూవల్ చేయడానికి ఉంటుంది.
ఓకే, టెండర్లు వేయాలి మళ్ళీ.
ఇన్ ప్రిన్సిపల్ అంటేనే అది సూత్రప్రాయంగా ఇవ్వడానికి ఒప్పుకున్నారు.
ఓకే,
ఇక దానికి ఓ ప్రపోజల్ వెళ్ళాలి, దానికి అన్నీ డిపిఆర్ అవ్వాలి, నిధులు ఎంత అవుతాయో ఎస్టిమేట్లు వేయాలి, అన్నీ ఉంటాయి. సరే, నేను అనేది ఇన్ ప్రిన్సిపల్ ఒప్పుకున్నారంటే ఇక అది అవుతుంది కదా. అది అదే ఇప్పుడు వాడు ఎన్డీఏలో బీజేపీ తర్వాత నెక్స్ట్ పెద్ద పార్టీ టీడీపీ.
అవును
ఇన్ని స్థానాలు ఉన్న పార్టీ లేదు ఇంకా.
అవును.
పైగా బీజేపీలో పూర్తి మెజార్టీ కూడా లేదు. అది కూడా ఒక ఈ రెండు వాస్తవాలు
మొత్తం బీజేపీ మాత్రం మెజారిటీ స్థానాలు ఉన్న పార్టీని గౌరవించింది, స్థానాలు లేకపోతే చిన్న చూపు చూస్తారు మీరు.
అని కాదు. డెఫినెట్గానండి, డెఫినెట్గా నేను ఎగ్జాంపుల్స్ చెప్తే కొన్ని బాగోవు కానీ అంటే అది, కానీ ఢిల్లీలో ఎవరికి ఎవరు మిత్రులు శత్రువులు అట్లా ఉండరు. స్థానాలను బట్టి
వాల్యూ ఇస్తారు స్థానాలను బట్టి.
ఎస్ దీన్ని బట్టే జనరల్గా అలాగే నడుస్తుంటాయి.
ఓకే.
ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు కాంగ్రెస్ తర్వాత నెక్స్ట్ పెద్ద పార్టీ, ఆయన నేషనల్ ఫ్రంట్ అని పెడితే నేషనల్ లీడర్స్ అందరూ ఆయన చుట్టూ తిరిగారు.
అవును అవును
కానీ ఆ తర్వాత 89లో
అవును.
ఓడిపోయినప్పుడు తర్వాత నాకు తెలుసు, ఆవిడ అక్కడ విపి సింగ్ ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పుడు ఆ తర్వాత ఎలాగా ఉంది. కాబట్టి అక్కడ ఇక్కడ రాష్ట్రాల్లో మాదిరి రా చూసుకుందాం కొట్టుకుందాం కానీ అట్లా ఉండవు.
అక్కడే ఉండదు కదా.
ఒక పద్ధతిగా ఉంటుంది.
ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉంటుంది, నాకు నువ్వేమిస్తావు నీకు నేనేమి.
ప్రతిపక్షంతో కూడా మాట్లాడుకుంటుంటారు, అది కూడా పెద్ద ఇదేం కాదు. ఇకపోతే ఇందాక మీరు మాట్లాడినట్లు ఇప్పుడు Jagan was never part of NDA. ఆయన ఎన్డీఏలో కాదు, ఆయన మాకు ప్రతిపక్షమే. అయితే ఇష్యూ బేస్డ్గా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళల్లో వైసీపీ ఉంది, టీఆర్ఎస్ ఉంది, కేసీఆర్ ఇచ్చారు, బీజేడీ ఉంది.
అవును,
ఇష్యూ బేస్డ్గా ఇవ్వటం కొంత జరిగింది. సరే, ఇవాళ మాకు కీలకంగా కలిసి పోటీ చేయటం, ప్రజలు మరి పెద్ద ఎత్తున తీర్పు ఇవ్వటం, అంతా రాష్ట్రానికి కేంద్రం నుంచి మామూలుగా చేసే సహాయం కన్నా అదనంగా డిపార్ట్మెంటల్ వైజ్ డెఫినెట్గా
ఇప్పుడు చేయాలి, మీకు తప్పదు. లేకపోతే సార్ వాస్తవం మాట్లాడు రఘునాథ్ బాబు గారు, అదే గనక భారతీయ జనతా పార్టీ పూర్తి మెజార్టీతో కేంద్రంలో ప్రభుత్వాన్ని కనుక ఏర్పాటు చేసినట్లయితే మీరు ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి అడిగిన వెంటనే అపాయింట్మెంటు, రెడ్ కార్పెట్ వేసేటువంటి పరిస్థితి ఉండేదంటారా?
జరుగుతాయి, చేస్తారు. అంటే అట్లే ఉంటూ ఇప్పుడు 14లో కూడా బాగానే జరిగింది. మరి అప్పుడు 272 వచ్చినాయి మాకు, అంటే అప్పుడు అవసరం లేదు, అయినా కానీ అంటే బాగానే జరిగింది. తర్వాత ఏదో ప్రపంచాలు అవన్నీ డిఫరెంట్ ఇష్యూ, దానిలోకి వెళ్తే చాలా లోతుకి వెళ్ళాలి, అది ఇప్పుడు అనవసరం. ఇప్పుడు మళ్ళీ కొత్తగా వెడ్డింగ్ జరిగినాక ఇప్పుడు మనం
అవును. అయితే ఇంకొక డౌట్ ఉంది సార్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో మాట్లాడుతూ నిన్న కూడా నెల్లూరులో జగన్మోహన్ రెడ్డి గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని కలిసి ములాఖత్తు, జైల్లో ములాఖత్తు తర్వాత బయటకు వచ్చి, సో చంద్రబాబు నాయుడు గారు <clears throat> ప్రజలను మోసం చేశారు, సో ప్రజలు మా వైపే నిలబడ్డారు కానీ అబద్ధపు హామీలు ఇచ్చారు, మోసం చేశారు. ఆయనకి ఈరోజు కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడటంలో ఆయన కీలకమైన పాత్ర పోషించారు కాబట్టి మరి ఎందుకు ప్రత్యేక హోదా తీసుకుని రారు? మెల్లగా ఏపీలో ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ కూడా ఇంకా ప్రతిపక్షంగా ఉన్న పార్టీ ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, టీడీపీ అంటే టీడీపీ, బీజేపీ, జనసేన ఈ కూటమి పార్టీల మీద మెల్లమెల్లగా ప్రతిపక్ష మెల్లమెల్లగా ప్రత్యేక హోదా అనేటువంటి అంశాన్ని తీసుకొని వచ్చి ఒత్తిడి పెంచే ప్రమాదం త్వరలో ఏర్పడబోతుంది.
ఇప్పుడు అది ప్రతిపక్షం వాళ్ళ బాధ్యత కూడా, హక్కే కాదు, చెయ్యాలి.
అవునండి,
ఏం చేయకపోతే ప్రతిపక్షం ఎందుకు?
ఏదో ఒకటి మాట్లాడాలిగా.
వాళ్ళకే 40, 39 చిల్లర ఓట్లు వచ్చినాయిగా, శాతం వచ్చినాయి కదా.
అవును,
కాబట్టి వాళ్ళు చేయాల్సిన ఇది కూడా వాళ్ళు విమర్శలు చేయటం చేయాలి. మనము ఇదిగో మనం ఏమేం చేసి మనం చూపించాలి, అది దాని మీద ప్రజలు నిర్ణయిస్తారు. ఇప్పుడు ఒక ప్రత్యేక హోదా ఒకటే, అన్నీ సర్వరోగ నివారణి, దీంతో మొత్తం అన్నీ అయిపోతాయి అట్లే కాదు.
అదే సంజీవన్ కాదు కదా.
అది ఎన్నోసార్లు దాని మీద చర్చ జరిగింది, అది దాని మీద అది ముగిసిన అధ్యాయం అని సాధ్యం కాదు.
అవును, ఇప్పుడు నితీష్ కుమార్ గారికి ఇస్తున్నారా సార్ మీరు?
ఆయన కూడా ఏమన్నారు, జాగ్రత్తగా ప్రత్యేక హోదా ఇవ్వలేని పరిస్థితుల్లో ప్యాకేజ్ అన్నారు.
ఆయన అడుగుతున్నారు కదా. ఓకే.
ఆ ప్యాకేజీ ఇక్కడ అప్పుడు ఇవ్వటం జరిగింది, అది వాడుకోలేదు, ఇప్పుడు వాడుకుంటారు. అక్కడ అదే జరగవచ్చు. ఎందుకంటే నిజంగా బీహార్ వెనకబడింది, నిజంగా ఆంధ్ర విడిపోయిన డెఫిసిట్ స్టేట్ కాబట్టి ఏంటి అవసరం
సో మొత్తానికి ఏపీ ముఖ్యమంత్రి గారి టూర్ సక్సెస్,
జరుగుతుంది, మేలు రాష్ట్రానికి మేలు జరుగుతుంది. ఈ జరిగే ఈ టూర్ సక్సెస్, డౌట్ లేదు.
అందులో ఎలాంటి డౌట్ లేదు. రైట్, మనతోటి సప్తగిరి ప్రసాద్ గారు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి.